టీటీడీను వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో అడ్డగోలుగా దర్శనం సిఫార్సు లెటర్లు ఇచ్చారు. సుబ్బారెడ్డి తన నాలుగేళ్ల పదవీ కాలంలో ఒక్కో లెటర్పై ఆరుగురు దర్శనం చేసుకున్నారనుకున్నా నాలుగేళ్లలో ఇరవై ఒక్క లక్షల మంది సుబ్బారెడ్డి లేఖలపై దర్శనం చేసుకున్నారు. అంటే ఈ లెక్కన వైసీపీ అధికారంలో ఉండగా ఎంతమంది సిఫార్సు లేఖలు ఇచ్చి ఉంటారు, దొడ్డిదారిన ఎంతమంది దర్శనం చేసుకున్నారు చూద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ వివాదం ఒకవైపున జరుగుతూనే ఉంది. దానిపైన ఇప్పటికే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఎటువంటి పరిస్థితుల్లోనూ తిరుమలకు సంబంధించినటువంటి పవిత్రతను కాపాడడంలో తాము ముందుంటామని చెప్పింది చెప్పే ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో గత పాలక మండలి ఏదైతే ఉందో, తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు ఏదైతే ఉందో, వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోని ట్రస్ట్ బోర్డు చేసిన ఆగడాలు అసలు అన్నీ ఇన్ని కావని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా గత పాలక మండలి వ్యవహరించింది అనేది సుస్పష్టంగా అర్థమవుతోంది. లడ్డూ వివాదం తరువాత ఒక్కొక్కటిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అక్రమాలు కానీ, లేదంటే మఠాలకు సంబంధించినటువంటి అక్రమాలు కానీ, ఇవన్నీ ఒక్కొక్కటి వెలుగు చూస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంకెన్ని అక్రమాలు జరిగాయని చెప్పేసి ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం తలెత్తుతోంది అని చెప్పేసి చెప్పాలి. పాలక మండలి ఇరవై నాలుగు మందితో పాలక మండలి జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశారు. వైవి సుబ్బారెడ్డి దానికి చైర్మన్గా కొనసాగారు. వైవి సుబ్బారెడ్డి కొనసాగిన సమయంలో అన్నీ కూడా తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఏకపక్షంగా తీసుకోవటమే జరిగింది అని చెప్పేసి స్పష్టమవుతోంది. ఒకటి ఒక్క విషయం మీద అయితే మాత్రం ఈరోజు చర్చించే ఒక టాపిక్ని తీసుకుందాం. ఎందుకనంటే అసలు దర్శనాలు ఏ విధంగా జరిగాయి, గత పాలక మండలి హయాంలో దర్శనాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లా జరిగింది అసలు చూస్తే కనుక అటు వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నటి రోజా వీళ్ళు వీళ్ళు చేయించినన్ని దర్శనాలు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టు బోర్డులు ఏర్పాటు కార్యక్రమం మొదలైన తరువాత ఇప్పటి వరకు ఇన్నేళ్ళలో ఎప్పుడు జరిగి ఉండవు అని చెప్పేసి చెప్పాలి. అంటే నాలుగు సంవత్సరాల వ్యవధిలో వైవి సుబ్బారెడ్డి అంటే ఆయన ఉన్నది నాలుగు సంవత్సరాలు టీటీడీ ఈవోగా, టీటీడీ చైర్మన్గా నాలుగు సంవత్సరాల వ్యవధిలో మూడు లక్షల అరవై వేలకు సంబంధించినటువంటి సిఫార్సు లేఖలు ఇచ్చారు. అంటే మూడు లక్షల అరవై వేల సిఫార్సు లేఖలు ఇచ్చారు అని అంటే అది సాధారణ విషయమా?
సిఫార్సు లేఖలు మూడు లక్షల అరవై వేలు నాలుగేళ్లలో ఇచ్చారు అంటే అసలు ఒక విధంగా చెప్పాలంటే ఒక్కొక్క సిఫార్సు మీద లేఖ మీద ఎంతమంది వెళ్ళుంటారు తిరుమల దర్శనానికి? సాధారణంగా ఎవరైనా ఐఏఎస్ అధికారు, ఐపీఎస్ అధికారు, ఎల్ వన్ ఎల్ టూను ఈ దర్శనాలకు సంబంధించి దాదాపుగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఒక్కొక్క సిఫార్సు లేఖ మీద ఆరుగురు లేదా పది మంది వెళ్తూ ఉంటారు. కానీ సాక్షాత్తు ఈవో ఈవోగా పనిచేసే చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి మూడు లక్షల అరవై వేల సిఫార్సు లేఖలు ఆయన ఇచ్చారు అని అంటే తిరుమల ఆదాయానికి, తిరుమల పవిత్రతకు ఎంత గండి, ఎంత ఇబ్బందికరంగా మారింది అని చెప్పేసి అర్థమవుతుంది. మూడు లక్షల అరవై వేల లేఖలు ఇచ్చారు అంటే మనమేమి ఎక్కువ మందిని వేసుకోవద్దు, ఒక్కొక్క లేఖ మీద ఆరుగురు చొప్పున వెళ్ళారు అనుకుందాం. అంటే నాలుగు ఏళ్లలో ఇరవై ఒక్క లక్ష అరవై వేల మందిని ఉచితంగా స్వామివారి దర్శనానికి కేవలం వైవి సుబ్బారెడ్డి పంపించాడని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అంటే ఈ లేఖలు చూస్తే ఏడాదికి తొంభై వేల లేఖలు, తొంభై వేల లేఖలు, అదేవిధంగా అంటే ఏడాదికి ఐదు లక్షల నలభై వేల మంది ఎటువంటి అనుమతి లేకుండా, అదే అనుమతి కాదు, ఎటువంటి రుసుము చెల్లించుకోకోకుండా వీళ్ళు ఏకంగా స్వామివారిని దర్శించేసుకున్నారు. అంటే అసలు ఇరవై ఒక్క లక్ష మంది వైవి సుబ్బారెడ్డి పేరుతోనే స్వామివారిని దర్శించుకున్నారు అని అంటే ఇక ఆ ప్రా ఇక తిరుపతి ప్రాంతానికి సంబంధించినటువంటి అప్పటి మాజీ ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంతమందిని పంపించుంటారు? సినిమా నటి రోజా ఎంతమందిని పంపించుంటుంది? ఎంతమంది జూనియర్ ఆర్టిస్టుని ప్రతి నిత్యం తాను దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎనభై మందిని, అరవై నుంచి ఎనభై మంది రోజా వెంట కనపడేవారు. అంటే రోజా వారంలో ఒక్కసారి రెండు సార్లు దర్శనం చేసుకున్న పరిస్థితి ఉంది అని అంటే రో ఎనభై ఎనభై మంది చొప్పున మూడు నాలుగు వందల మంది దర్శనం చేసుకున్నారు అని అంటే అసలు దీని మీద అయితే మాత్రం విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎల్ వన్ లెటర్లు ఇవ్వాలన్నా, ఎల్ టూ లెటర్లు ఇవ్వాలన్నా, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి లెటర్లు ఇవ్వాలన్నా ఇవాళ అనుమానించే పరిస్థితి తలెత్తుతోంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటే గత trust board chairman Y V Subba Reddy ఇందుకు ఉదాహరణగా చెప్పాలి. ఎందుకు అసలు అన్ని లేఖలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? ఒకవైపు ఏమో శ్రీవాణి ట్రస్ట్ పేరుతో పదివేల ఐదు వందల టికెట్ను ప్రవేశపెట్టారు. టికెట్ను ప్రవేశపెట్టిన వారికి ఉచిత దర్శనం అన్నారు. మరి ఇంతమందికి పదివేల ఐదు వందల శ్రీవాణి టికెట్ పెట్టి ఐదు వందలకి రసీదు ఇచ్చి పదివేలు ఏమైపోయినాయో తెలియని పరిస్థితుల్లో వైవి సుబ్బారెడ్డి మూడు లక్షల అరవై వేల సిఫార్సు లేఖలు దర్శనానికి ఇచ్చారు అని అంటే ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అనేది ఒకసారి వేచి చూడాలి. అంటే ఒక్క చైర్మన్నే మూడు లక్షల అరవై వేలు ఇచ్చుంటే ఇరవై నాలుగు మంది మంది సభ్యులు ఉండారు, వాళ్ళు కూడా ఇచ్చి ఉంటారు కదా. స్థానికంగా తిరుపతి చిత్తూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇచ్చి ఉంటారు కదా.
రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, రాష్ట్రంలో అప్పుడు పనిచేసినటువంటి ఇరవై ఐదు మంది మంత్రులు ఇచ్చి ఉంటారు కదా, ఎమ్మెల్యేలు ఇచ్చి ఉంటారు కదా. అసలు దీని మీద టీటీడీ ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని, ఒక స్పష్టమైన విధానం కాదు, ముందు గత ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో అసలు ఎన్ని సిఫార్సు లేఖలు టీటీడీకి అందాయి, ఈ లేఖల మీద ఎన్ని లక్షల మంది దర్శనం చేసుకున్నారు ఉచితంగా స్వామివారిని నే అని చెప్పేసేసి ఒక శ్వేతపత్రం అయితే మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రస్తుత ఈవో శ్యామలరావు గారు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా కనువిప్పు కావాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో అయినా సరే మంత్రులు కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వంలో మంత్రులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, వీళ్ళంతా ఇష్టారీతిన లేఖలు ఇవ్వకోకుండా కట్ ఒక విధంగా చెప్పాలంటే కట్టడి చేసేందుకు ఇది ఉపయోగపడుతోంది. వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోనే ఇరవై ఒక్క లక్షల మంది దర్శనం చేసుకున్నారు అని అంటే సిఫార్సు లేఖల మీద, సిఫార్సు లేఖలు లేకుండా ఇక సేవల్లో ఎంతమంది దర్శనం చేసుకున్నారు, సుప్రభాత సేవల్లో ఎంతమంది దర్శకున్నారు, తోమాల సేవలకు ఎంతమంది దర్శనం చేసుకున్నారు, మరి ఈ దర్శనాలకన్నిటికీ అసలు ఎలా అనుమతి ఇచ్చారు, ఇవన్నీ కూడా వెలుగు చూడాల్సిన అవసరం ఉంది. ఒకవైపు వైవి సుబ్బారెడ్డి, మరోవైపు ధర్మారెడ్డి, వీళ్ళు చేసినటువంటి పనులు చూస్తుంటే అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వంలో అసలు వ్యవస్థలన్నింటినీ ఈ విధంగా సర్వనాశనం చేసేశారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కేవలం చైర్మన్, ఇప్పుడు తాను చైర్మన్ని జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడని సమర్థించే పరిస్థితులు ఉన్నాయి. మరి ఎందుకు ఆ విధంగా చైర్మన్ పట్ల అంతా ఆయనకి ఒకవేళ బంధుత్వం ఉంటే ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డికి వైవి సుబ్బారెడ్డి బంధుత్వం ఉంటే ఉండొచ్చు, కానీ ఇంత దారుణం చేసినా కూడా చైర్మన్ని సమర్థించారు అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు తిరుమల కొండ మీద నెలకొన్నాయో స్పష్టమవుతోంది. రివర్స్ టెండరింగే ఒక పాపం అనుకుంటే అసలు ఈ దర్శనాలు ఏమిటి? సాధారణమైనటువంటి భక్తులు రోజుల తరబడి ముప్పై ఆరు గంటలు, ఇరవై నాలుగు గంటలు క్యూ లైన్లో నిలబడి స్వామి సెకను, ఒక్క సెకను దర్శనం కోసం రోజుల తరబడి తిరుమల మీద బస చేసి, రోడ్ల మీద బస చేసి, ఆ రోడ్ల మీద బస చేసిన వారు సర్వదర్శనంలో వెళ్ళి, లేదు అలిపిరి నడక మార్గంలో వెళ్ళి ఇంతమంది సాధారణ భక్తులు దర్శనం చేసుకుంటుంటే ఇరవై ఒక్క లక్షల మంది సుబ్బారెడ్డి పేరుతో దర్శనం చేసుకున్నారు అంటే తిరుమలని ఎంత వ్యవస్థని ఎంత గాడి తప్పించారో దీన్ని బట్టి స్పష్టమవుతోంది. ఇప్పటికైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం దీనికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైన విధానం ఉండాలి. ఎవరైతే ట్రస్ట్ బోర్డుకు సంబంధించినటువంటి సభ్యులు కావచ్చు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వీళ్ళ దర్శనాలకు ఇచ్చే ఏదైతే సిఫార్సు లేఖలు ఉన్నాయో వాటి మీద పరిమితి విధించాలి. ఈ పరిమితి కనుక విధించకపోతే తిరుమల వెంకన్న స్వామి సాధారణమైనటువంటి భక్తులకు దూరమయ్యే ప్రమాదం ఉంది. దీన్ని గమనించాలి. ఎప్పటి ప్రభుత్వం దీన్ని గమనించి రాబోయే రోజుల్లో దీనిపైన ఒక స్పష్టత ఇచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి CDR MEDIA ఆశిస్తోంది.